హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సామాన్యులకు మరో షాక్ అయితే భారీగా పెరిగిన వీటి ధర అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు పెరుగుతున్నాయి ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారి కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ రోజుల్లో ఏదైనా కొనాలన్నా భయంగా ఉంది, తినాలన్నా భయంగా ఉంది. ప్రస్తుతం అలాంటి రోజులు నడుస్తున్నాయి. ఇక రోజు రోజుకు అమాంతం పెరుగుతున్న నిత్యావసరాల ధరలు సామాన్యులకు చెమటలు పట్టిస్తున్నాయి. ఇక మొన్నటి వరకు ఉల్లి, టమాటా చేతికి కూడా అందలేదు. ఇప్పుడు తాజాగా ఆ లిస్టులో కందిపప్పు కూడా చేరింది. కందిపప్పు ఎన్నో ఆరోగ్య సమస్యలకు చెక్ పెడుతుందని నిపుణులు కూడా చెబుతుంటారు. ఇక దీన్ని వారంలో మూడు సార్లు కూడా తినేవారు కూడా ఉన్నారు. ఇక ఈ ధరలు భారీగా పెరిగాయి. ఇక గత నెలలో కందిపప్పు ధర నూట యాభై నూట అరవై రూపాయలుగా ఉంటే ఇప్పుడు ధర గణనీయంగా పెరిగింది. ఇప్పుడు కిలో కందిపప్పు రెండు వందలకు చేరగా మార్కెట్లో మాత్రం కిలో కందిపప్పు ధరను రెండు వందల ఇరవై రూపాయలకు విక్రయిస్తున్నారు. ఇక అదే సమయంలో వర్షాలు, దిగుబడి తగ్గడంతో రేట్లు పెరిగాయని అంటున్నారు. ఇక మునుముందు ఈ ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు చెప్పబోతున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏదేమైనప్పటికీ సామాన్యులకు ఇది ఒక భారీ శాఖని చెప్పుకోవచ్చు. అయితే అమాంతంగా అయితే కందిపప్పు ధరలు అయితే పెరిగాయి. అయితే పోయిన నెలలో దాదాపుగా నూట యాభై నూట అరవై రూపాయలు ఉన్న కందిపప్పు ఇప్పుడైతే రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలుగా అయితే మార్కెట్లో పలుకుతున్నాయి. అయితే వీటి ధర ఇంకా భారీగా పెరిగే ఛాన్స్ ఉందని ఏదైతే మార్కెట్ నిపుణులు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.